మహనీయుల ఆశయాల సాధనక రాజ్యాధికారం. సాహిత్ సామ్రాట్ లోక్ సాహెర్ అన్నా భావ్ సాటే గారి పద్నాలుగో జయంతి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని ఆదిలాబాద్ క్రాస్ రోడ్ వద్ద మహనీయులు అన్నబాబు సాటి గారి చిత్రపటానికి, భారత రాజ్యాంగ నిర్మాత బాబా సాహెబ్ గారి చిత్రపటానికి పలువురు ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జాతీయ నాయకులు రేగుంట కేశవరాం మాదిగ పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అనంతరనన్న బాబు సాటి జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అలాగే మా జననేత ఎస్సీల వర్గీకరణ సాధకుడు మాదిగల ముద్దుబిడ్డ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి చిత్రపటానికి పాలాభిషేకం పలువురు నాయకులు, ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జాతీయ నాయకులు రేగుంట కేశవరావు మాదిగ ముఖ్యాతిథిగా హాజరై పాలాభిషేకం చేయడం జరిగింది. అనంతరం మాట్లాడుతూ సాహిత్ సామ్రాట్ అన్న బహుసాటే గొప్ప సాహిత్యవేత్త, మహాజ్ఞాని అని ఒకటిన్నర రోజు మాత్రమే బడికి పోయి అపూర్వమైన జ్ఞానాన్ని సంపాదించి అట్టి జ్ఞానముతో ఎన్నో సాహిత్యాలు రాసి ప్రపంచం గర్వించే విధంగా సాహిత్య సామ్రాట్ అనే గొప్ప బిరుదు పొందిన మహానాయకుడు అన్న బహుసాటే కొనిగాడడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు ప్రత్యేకంగా మాంగు కులస్తులకు ధన్యవాదములు తెలుపుతున్నాను. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో అన్న బహుసాటే విగ్రహం ప్రతిష్టాపన కొరకు స్థానిక ఎమ్మెల్యే జిల్లా కలెక్టర్ గారు స్పందించి యాభై బై యాభై స్థలము కేటాయించాలి. అలాగే అన్న బాబు సాటి భవన నిర్మాణం కోసం రెండు ఎకరాల స్థలము కేటాయింపట్టి స్థలములో భవన నిర్మాణ చేపట్టాలి. మరియు doctor B Ambedkar, Babasaheb, doctor Babu Jagjivan Ram, Mahatma Jyotiba Phule లాంటి మహనీయుల జయంతిలు తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా చేస్తున్నందున సాహిత్ సామ్రాట్ అన్నబాస్ సాటే గారి జయంతిని కూడా అధికారికంగా నిర్వహించాలని ప్రభుత్వానికి ప్రభుత్వ అధికారులకు విజ్ఞప్తి చున్నాము. అనంతరం ఎస్సీల వర్గీకరణ సాధకుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగారి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన అనంతరం మాట్లాడుతూ మాన్యశ్రీ మందా కృష్ణ మాదిగారు ముప్పై సంవత్సరాలుగా నిరంతర పోరాటాలు చేసి వర్గీకరణ సాధనే తన జీవితాలక్ష్యంగా భావించి ఎన్నో రాజకీయ అవకాశాలు ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ లాంటి పదవులు రాజకీయ నాయకులు ఇస్తామన్న ఎమ్మెల్యే, ఎంపీ లాంటి పదవులు నా జాతి కాలిగోటితో సమానం అంటూ వర్గీకరణ సాధనే నా జీవిత లక్ష్యమని భావించి ఎన్ని అవమానాలు ఎదురైనా అవహేళనలు చేసిన ప్రభుత్వాలు రకరకాల కుట్రలు పన్ని ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నాలు చేసిన అన్నా మందకృష్ణ మాదిగ గారిని గత ప్రభుత్వం జైల్లో పెట్టిన వర్గీకరణ సాధన కోసం యాభై మంది అమరులైన వేలాది మంది మాదిగ ఉపకులాలు జైలు పాలైన చెల్లించకుండా పట్టువీడని విక్రమార్కుల దేశంలోని ప్రతి రాజకీయ నాయకుడిని కలిసి విజ్ఞప్తులు చేసి వినతి పత్రాలు ఇచ్చి అన్ని కుల సంఘాల ప్రజాసంఘాల నాయకులకు కలిసి మద్దతు కూడగట్టుకుని అనంతరం భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి ప్రధానమంత్రి అండతో భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో ఎస్సీల వర్గీకరణపై ఏడుగురు జడ్జీల వాదనల అనంతరం ఆగస్టు ఒకటవ తేదీన దేశ చరిత్రలో ఎస్సీల వర్గీకరణపై సంచలనమైన తీర్పు రావడం మాదిగ ఉపకులాలకు స్వాతంత్రం వచ్చినట్టుగా భావిస్తున్నాము. వర్గీకరణపై దేశములోని అన్ని వర్గాల ప్రజలు, కుల ప్రజా సంఘాల నాయకులు, రాజకీయ నాయకులు మద్దతు పలుకుతుంటే కొంతమంది మాల సోదరులు మాత్రం వర్గీకరణ వ్యతిరేకించడం భారత రాజ్యాంగాన్ని వ్యతిరేకించడం అవుతుంది. సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తే దేశంలో మాల సోదరులు ఒంటరివారుగా మిగిలిపోతారు. కావున ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలు వారి వారి జనాభా నిష్పత్తి ప్రకారము విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ ఫలాలను ఎవరి జనాభా నిష్పత్తి ప్రకారము వారు పంపిణీ చేసుకుని సామాజిక జీవనం గడిపినప్పుడే భారత రాజ్యాంగానికి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి అంబేద్కర్ బాబాసాహెబ్ గారి ఆశయం నెరవేరుతుందన్న సంగతి మాల సోదరులు మర్చిపోకూడదు. మహనీయుల ఆశయం రాజ్యాధికారం కాబట్టి మహాజన రాజ్యాధికార సాధన కోసం S C, S T, B C, Muslim minority వర్గాల ప్రజలందరము ఒక వేదిక మీకు వచ్చి మాన్యశ్రీ మందకృష్ణ నాయకత్వంలో రాజ్యాధికారం పోరాటంలో భాగస్వాములు కావలసిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇట్టి కార్యక్రమంలో మహారాష్ట్ర అన్నబాబు సాటి మహిళా అధ్యక్షురాలు లతా తాహే సమర్థిస్తూ వహించగా మౌలి దత్త మతం సమ జిల్లా అధ్యక్షులు గైక్వాడ్ దత్రాజ్, న్యాయవాది అన్నా బహుసాటే జిల్లా అధ్యక్షులు గడుకర్ కేశవ్, డాక్టర్ ఘాటి రామారావు, సైకోట్ నర్సింగ్ బాబు, మొహరే మురళి, బాలేరావ్ మెకాటి కుటుంబం, పండరివాగు మారే దుర్గం ప్రతాప్ తదితర మాంగ్ సమాజ్ వివిధ గ్రామాల మండల నాయకులు పాల్గొనడం జరిగింది.
अं, दुधाचा अभिषेक, दुधाचा अभिषेक ना, हा, दुधाचा अभिषेक या ठिकाणी होणार आहे आपल्या सगळ्यांच्या साक्षीने. आणि अतिशय हे दोन कार्य.
అన్నాభావు సాట్ यांचा అన్నాభావు సాట్ यांचा. ఈరోజు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో మహనీయులు సాయి సామ్రాట్ అన్నాభావు సాటే గారి ఎన్నవ జయంతిది
నూట నాలుగు.
నూట నాలుగవ జయంతిని పురస్కరించుకొని ఇక్కడ అన్నాభావు సాటే మరి చిత్రపటానికి, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబాసాహెబ్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా అన్నాభావు సాటేని ఈరోజు జయంతిని పురస్కరించుకొని జెండా ఆవిష్కరణ చేసుకోవడము, అదేవిధంగా ఏదైతే ముప్పై సంవత్సరాల ఉద్యమ చరిత్రాన్ని నడిపి వర్గీకరణ ఉద్యమంలో ఆటుపోట్లకు మరి ఎదురు దెబ్బలకు రకరకాల అష్ట కష్టాలు పడి అవమానాలు పడి మరి ఎందరో మంది మరి ఆయనని అవహేళన చేసినా కానీ ఏమాత్రం పట్టించుకోకుండా మరి వర్గీకరణ లక్ష్యమే నా జీవిత లక్ష్యం అంటూ మందకృష్ణ మాదిగ గారు ముప్పై ఏళ్లుగా పోరాటం చేసి ఈ ఏదైతే ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాల్లో ఆ యాభై తొమ్మిది కులాల్లో రెండు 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 కులాలు మాత్రమే అభివృద్ధి చెందుతున్నాయి. ఒకటి మాల, రెండవది మాదిగ మాత్రమే. ఇంకా ఇరవై ఇరవై నలభై ఎనిమిది కులాలు మాత్రము విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ పరంగా వెనుకబడి ఉన్నారని సందర్భంగా వాళ్ళు మరి అన్నగారు పట్టుదలతో మేమైతే రిజర్వేషన్ ఫలాలు ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబాసాహెబ్ గారు భారత రాజ్యాంగంలో పొందుపరిచిన పదిహేను శాతం రిజర్వేషన్లను అన్ని కులాలకు విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ పరంగా వారి వారి జనాభా నిష్పత్తి ప్రకారం మాలా, మాదిగ, డక్కలి, చందు, మాస్టి, మోచి, పాకి, పైడి, బూడ, బీడ, బుడజంగం అన్ని అన్ని కులాలకు కూడా వారి వారి జనాభా నిష్పత్తి ప్రకారం అందాలనే ఉద్దేశంతో ముప్పై ఏళ్ళు కష్ట కష్టాలు పడి మరి వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మాదిగ ఉపకులాల మిత్రులకు అందరూ కూడా విజ్ఞప్తి, మనం సాధించుకున్నటువంటి ఏబీసీ వర్గీకరణ మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే కొంతమంది దుష్ట శక్తులు మరి ఈరోజు మరి ఏదో మరి అక్కడ మహారాష్ట్ర కూడా ఒకరు ఎవరో మరి వర్గీకరణ మీద వ్యతిరేకించి అక్కడ మరి అక్కడ ఉద్యమాలు చేసినట్టు సందర్భము, అక్కడ బంద్ కార్యక్రమం చేస్తున్నటువంటి సందర్భం అట. మరి దానికి సంబంధం లేని వాళ్ళు కూడా మరి వర్గీకరణ వ్యతిరేకించడము అది రాజ్యాంగానికి విరుద్ధము, అది భారత రాజ్యాంగాన్ని అవమానించడమే జరుగుతుంది సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ఈ రోజు భారతదేశంలో ఏదైతే వర్గీకరణ అన్ని రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తర్వాత తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో వర్గీకరణ అమలు జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరైతే రేవంత్ రెడ్డి గారు మరి వర్గీకరణ ఏదైతే సుప్రీంకోర్టు ఎప్పుడైతే తీర్పిచ్చిందో ఆ తీర్పిచ్చిన వెంటనే అసెంబ్లీ సాక్షిగా మరి మరి రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ చేస్తానని హామీ ఇవ్వటము, వర్గీకరణ అన్ని రాష్ట్రాల కంటే ముందే ఈ తెలంగాణ రాష్ట్రంలో నేనే చేస్తానని ఆయన ప్రకటించినందు ప్రకటించాడు. కాబట్టి దయచేసి మేము ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాము, తొందరగా, ఎందుకంటే ఈ విద్యా ఫలాలు ఏదైతే ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు అన్ని కూడా మరి వెళ్ళిపోతాయి. మరి మా విద్యార్థులకు మన ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాల్లో ఉన్నటువంటి ఎస్సీలకు మరి ఉద్యోగ అవకాశాలు రాకుండా పోతాయి. కాబట్టి దయచేసి మరి ఏదైతే నోటిఫికేషన్ చేసిన జారీ చేసినటువంటి దాంట్లో కూడా మరి దాంట్లో ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించే విధంగా తొందరగా మరి జీవో జారీ చేసి మరి వర్గీకరణ ఫలాలు అందించే విధంగా మరి చర్యలు చేపట్టే సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఏదైతే దయచేసి ఒకటి చెప్తున్నాము, భారత రాజ్యాంగము ఇచ్చినటువంటి హక్కునే మాత్రం మేము అడుగుతున్నాము, ఆ హక్కునే మేము తీసుకోవటం అంటున్నాం తీసుకుంటాం తప్ప ఎవరి ఆస్తిని కానీ మేము కొల్లగొట్టడం లేదు, ఎవరి ఆస్తిని తీసుకోవటం లేదు. కాబట్టి ఈ సో ఈ ఎవరైతే మాల సోదరులు ఉన్నారో, ఇతర సోదరులు ఎవరైతే వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారో దయచేసి రాజకీయ ద్రోహులుగా కానీ, భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా కానీ మరి రాజ్య రాజకీయ ద్రోహానికి తలెత్తకుండా ఒంటరి వాళ్ళు కావద్దు. ఎందుకంటే సమాజం మొత్తము అన్ని వర్గాలు, కులాలు, మతాలు, రాజకీయ పార్టీలు, అన్ని వర్గాల ప్రజలు కూడా వర్గీకరణకు మద్దతు ఉన్నది, వర్గీకరణ అండగా ఉన్నది ముప్పై ఏళ్ళ నుంచి. దయచేసి మీరు ఒంటరి వాళ్ళు కావద్దని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ భవిష్యత్తులో కలిసి కలిసికట్టుగా మరి మహనీయులు ఏదైతే ఉందో, ఇక్కడ మహనీయులు ఉన్నాడు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబాసాహెబ్ ఉన్నాడు, అన్నాభావు సాటే ఉన్నాడు, మరి సాయి సామ్రాట్ మరి లోక్ సాహెర్ అన్నాభావు సాటే, తర్వాత మరి మహనీయులటువంటి ఆలోచన విధానము రాజ్యాధికారము. ఆ రాజ్యాధికార దిశగా మనం అందరం కూడా కలిసికట్టుగా ఉద్యమించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. జై అంబేద్కర్, జై పూలే, జై కొమ్మ, జై ఆనంద్.
అన్నాభావు సాఠేంचा, अण्णाभाऊ साठेंचा, महात्मा ज्योतिबा फुल्यांचा, महात्मा ज्योतिबा फुल्यांचा, साहित्य सम्राट अण्णाभाऊ साठेंचा. जय भीम.
दिनांक तीस ऑगस्ट दोन हजार चोवीस या आसिफाबाद नगरीमध्ये, कुमराम भीम आसिफाबाद नगरीमध्ये साहित्य सम्राट डॉक्टर अण्णाभाऊ साठे, बोलू नका हो, अण्णाभाऊ साठे यांच्या एकशे चारव्या जयंतीचं आयोजन या ठिकाणी अतिशय चांगल्या प्रकारे केलेलं होतं आणि आज तो कार्यक्रम संपन्न होत आहे. त्या कार्यक्रमाच्या निमित्ताने उपस्थित सर्व बंधू आणि भगिनीनो आणि आजच्या कार्यक्रमाचे आमच्या अध्यक्षा लताताई डकरे मॅडम राजुरा, कार्यक्रमाचे उद्घाटक आमचे कोट्याचे ज्येष्ठ कार्यकर्ते आहेत समाजाचे, परत राजकारणामध्ये पण काम करतात आमचे वैजनाथ सुलगे, तसे आमचे काका आणि आजच्या कार्यक्रमाला मुख्य मार्गदर्शक केशवांना मादिगा एम आर पी एसचा ज्येष्ठ खंडा कार्यकर्ता, लीडर, मार्गदर्शक, एक नायक केशवांना आणि रंगराव तोगरे आमचे गोपले सर, त्याचप्रमाणे आमचे कोट्याहून आलेली आता संपूर्ण मंडळी, जिल्हा कमिटीचे डॉक्टर घाटे साहेब, त्याचप्रमाणे दत्ता मोहाळे साहेब आणि एवढा हत्तीसारखा माणूस मी नाव विसरून चालू, आमचे खूप सहकार्य राहते गरुडकर केशव साहेब आणि सर्व समाज बंधू आणि भगिनींनो, अण्णाभाऊच्या जयंतीच्या निमित्तानं आता अतिशय सुंदर झेंड्याचा कार्यक्रम झाला, पार पडला आणि त्याचप्रमाणे आपण सगळ्यांनी सगळ्यांच्या साक्षीने महापुरुषांना फोटोना पुष्पहार केला आणि पूजा झाली आणि त्याचप्रमाणे अति.